Wi-Fi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, Wi5 News, Jagtial. జగిత్యాల జిల్లా కేంద్రంలో విశ్వకర్మ ఎంప్లాయిస్ వెల్పేర్ ఆసోసియేషన్ ఆధ్వర్యంలో పదో తరగతి, ఇంటర్ మొదటి, రెండవ సంవత్సరం చదివిన ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు మరియు కళాకారులకు, సమాజ సేవకులకు సుమారు రెండు వందల మందికి ప్రతిభా పురస్కారాలు అందజేశారు. అనంతరము విద్యార్థులు వారి తల్లిదండ్రులతో ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం విజయవంతం చేసిన భారత జవాన్లకు, ప్రధానమంత్రి మోడీకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, వీర జవాన్లకు సంఘీభావం తెలుపుతూ ర్యాలీ చేశారు. కెమెరామెన్ లక్ష్మణ్తో Wi5 News, Jagtial.
Five sixty five fifty eight Next, Vadipalli Hasini. Vadipalli Hasini, daughter of Ramesh. Parents కాలే.
అమ్మాయికి అమ్మాయి అమ్మాయికి వేయండి.
సార్, ఒక్కసారి అందరు ఇక్కడ చూడండి. Okay okay once more, once more uncle. Okay sir, కొంచెం ఇట్లా గ్రౌండ్
Retired చేస్తున్నారు.
సార్, ఒక్కసారి ఇక్కడ చూడండి అందరు.
Medichelima Sahasra, daughter of Rajesh. అధిక మార్కులు సాధించినటువంటి విద్యార్థులకు ప్రోత్సహించడం జరుగుతుంది. కావున ఇంటర్ సెకండ్ ఇయర్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెడీగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే సార్, ఒక్కసారి అందరు ఇటు చూడండి. ఓకే సార్, అందరు ఇక్కడ ఒకసారి.
తర్వాత.
ఓకే రెడీ సార్, ఇక్కడ చూడండి అందరు.
సన్మానించేటప్పుడు చప్పట్లు తప్పనిసరిగా కొట్టాలి.
ఓకే ఒకసారి అందరు ఇక్కడ చూడండి.
కంగ్రాచులేషన్స్ హర్షిత, ఎంబీబీఎస్లో మంచి అవకాశం.
ఓకే అందరు ఇక్కడ చూడండి. అంకుల్ ఇటు చూడండి అందరు ఒకసారి. ఓకే రెడీ, ఒక్కసారి ఇక్కడ అందరు చూడండి.
ప్రీతం శిరీష ఇదేంటి
నాకు దగ్గర జరండి,
తుమ్మనపల్లి ప్రీతం
ఒకసారి నిలబడండి. కూర్చో కూర్చో.
తన్య
ఓకే రెడీ, ఇక్కడ చూడండి.
పేరెంట్స్తో పాటుగా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే మీరు ఇక్కడ. ఓకే రెడీ, ఓకే రెడీ, ఇక్కడ సార్, ఇక్కడ అందరు ఇక్కడ.
లక్ష్య లక్ష్యం చప్పట్లతో మీ అభినందనలు తెలియజేయండి. నెక్స్ట్ ఈ పాప మంచి మార్కులతోని అభివృద్ధి పదంలో నడవాలని మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
Shrutakirti daughter of Srinivas, Sahasra daughter of Madhusudan, Tummalapalli Vaibhav son of
Okay ready sir, ఇక్కడ చూడండి అందరు.
Venumadhavachari son of Govardhan,
Himakar వచ్చిరా? చేదెత్తని వస్తాయి.
ఓకే ఓకే సార్ రెడీ, ఇక్కడ చూడండి అందరూ.
Tipparthi Nehapriya.
Okay ready, okay ready, ఇక్కడ సార్, ఇక్కడ అందరు ఇక్కడ.
లక్ష్య లక్ష్యం చప్పట్లతో మీ అభినందన తెలియజేయండి. నెక్స్ట్ ఈ పాప మంచి మార్కులతోని అభివృద్ధి పదంలో నడవాలని మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
Shrutakirti daughter of Srinivas. Sahasra daughter of Madhusudan. Tummalapalli Vaibhav son of
Okay ready sir, ఇక్కడ చూడండి అందరూ.
Venumadhavachari son of Govardhan.
Himakar వచ్చిరా? చేతెత్తండి వస్తే.
Okay ready ready.
రాలే.
Okay sir ready, ఇక్కడ చూడండి అందరూ.
Tipparthi Nehapriya Anasuri Manideep
వస్తే చేతులెత్తండి ఇమీడియట్గా.
త్వరగా రావాలి.
ఓకే ఓకే రెడీ సార్, ఇక్కడ చూడండి
ఐదు నిమిషాలు.
Five
సార్, ఇక్కడ చూడండి.
Next Paloji Charan son of Veerachari. Paloji Charan.
Paloji
Okay ready ready smile super. Okay
Next Kapurapu Varshita daughter of Ramesh.
పంపించిన, నేను రాలే నేను రాలే పంపించిన.
Kapurapu Varshita four forty five out of four seventy.
ఓకే రెడీ సార్, ఒకసారి ఇక్కడ చూడండి.
Tirumalachari inter second year nine eighty eight out of thousand out of thousand.
Okay ready ready ready.
Congratulations. చప్పట్లు కొట్టట్లేదు మీరు.
ఓకే కొంచెం చూడండి, ఇక్కడ ఉండండి అందరూ.
దగ్గరికి వచ్చినాయి. Mandaloju Sri Vaishnavi. Mandaloju Sri Vaishnavi daughter of Kiran Kumar.
okay ready, ఒక్కసారి ఇక్కడ చూడండి అందరూ. అలానే.
పేరేంటిది? Daughter of Madhusudan. Tummanapalli Madhusudan. పాపరాలే.
Okay okay ready sir, ఇక్కడ ఇక్కడ చూడండి. ఓకే రెడీ సార్, ఒకసారి అందరు ఇక్కడ చూడండి. అంకుల్ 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 అందరు ఇక్కడ.
సూపరో సూపర్ అనిపించి విశ్వబ్రహ్మ జాతి టాపర్ అయిండు.
ఓకే సార్, సార్ ఇక్కడ.
కడార్ల నరసింహాచారి గారు నెక్స్ట్.
ఓకే సార్, ఒక్కసారి ఇక్కడ.
అయిందా? ఇక్కడ శ్రీరామోజు చంద్రమౌళి గారు. చప్పట్లు కొట్టులు సారి, మీ కనీసం కళాకారులనే కొట్టరారా? దేశరావు చారి రంజాచార్యులు గారు రండి.
ఓకే సార్, సార్ ఇక్కడ సార్.
ఓకే సార్, ఒక్కసారి ఇక్కడ అందరు ఇక్కడ చూడండి.
బేబీ తిప్పర్తి ప్రవీణి. ఆ జగిత్యాల పట్టణాధ్యక్షుడు కూడా స్టేజ్ దగ్గరికి రావాలి జిల్లా అధ్యక్షుడితో పాటు.
ఓకే రెడీ సార్, ఒక్కసారి ఇక్కడ చూడండి అందరు. Okay okay ready sir.
Next Sripada Lakshminarasaiah Sastry. అరే ఈ అల్లునిగానే కొట్టరు, నా సపోర్ట్ కొట్టరు ప్లీజ్.
ఓకే రెడీ సార్ ఇక్కడ. ఓకే సార్ ఇక్కడ.
మంచి ఉచ్చారణ ఉన్నది, సూపర్ సూపర్, మంచి ఆర్టిస్ట్. సప్పట్లనే కొట్టున్నారు, వాళ్ళు కొట్టమంటున్నారు. సప్పట్లు సప్పట్లు. నెక్స్ట్ వెంకటాచారి ఎర్రోజు. మద్దలపల్లి సత్యనారాయణ గారు ఉన్నారా? జ్ఞాపిక.
ఓకే రెడీ సార్, ఇక్కడ చూడండి.
ఆ రిటైర్డ్ కర్నల్ ఆఫీసర్ బార్డర్ దాకా వచ్చి, ఎక్కడ బార్డర్ తెలుసా? ఎక్కడ బార్డర్ తెలుసా? అని కనిపించేది, కానీ అక్కడ దాకా పోయి ఏమో పొడిచి మళ్ళీ బయటకు వచ్చాడు.
Okay sir.
జయ జయ నారాయణ ప్రభో పావన హే లీలా వినోద ముకుంద ఆ జగమే నీలీలా. జయ జయ నారాయణ ప్రభో పావన.
ఏ చూపి క్లారిటీ వస్తుంది.
ఇది సాత్విక్ సాత్విక్ ఇది తింటా. అయ్యో,
ఓకే రెడీ సార్, అందరు ఇక్కడ చూడండి.
అలా అత్తలేదు.
Ready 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 smile.
Virat Pothuluri Veerabrahma స్వాముల వారి నాటక కళామండలి. మధ్యలో ఎవరు రాకుండా ఇస్తుంది మధ్యలో.
Okay okay ready sir, అందరు ఒక్కసారి ఇక్కడ చూడండి.
స్మైల్ ఇవ్వండి ఒకసారి.
భారత్ మాతా కీ మాతా మాతా కీ. ఓరోరి ఉగ్రవాది, ఓరోరి ఉగ్రవాది, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై జవాన్, జై జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.